హలో అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత పెస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 289 రూపాయల 9 పైసలు అయితే ఉంది. 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 46 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 601 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 202 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 803 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 138 దినాల 404 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 173 దినాల 5 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 346 దినాల 1 పైసా అయితే చెల్లించాలి. ఇది వాళ్ళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో దినార్ రేట్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో ఒక దినారికి 290 రూపాయల 25 పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి 1 రూపాయి 16 పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 289 రూపాయల 9 పైసల వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. రేపటికి ఇలాంటి వీటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.